జై భీమ్! జోహార్ జోహార్!
జోహార్ గద్దరన్నకి. ఈరోజు ప్రజాయుద్ధ నౌక జోహార్లు జోహార్లు. జోహార్ ప్రజా యుద్ధ నౌక గద్దరన్నకి.
ఒక్కరొక్కరు కలిసిపోయి చుక్కలల్లో కలిసినారా. ఏ దిక్కు లేనోళ్ళకు మా బిడ్డలు. దిక్కు చూపే సుక్కలయ్యిండ్రా మా కూనలు. వందనాలు వందనాలయ్యో మా బిడ్డలు. ఎవ్వరో వంటింట్లోకొచ్చి అమ్మా అని పలకరిస్తే, పట్టి అన్నం దాసపెట్టి ఎవ్వరో ఇంటికొచ్చి రాని, కాకమ్మలై వస్తారా మా బిడ్డలు. మీ అడుగులై వస్తారా మా కూనలు. వందనాలు వందనాలమ్మో మా బిడ్డలు.
జోహార్ గద్దరన్నకి, జోహార్ గద్దరన్నకి. కొనసాగిద్దాం గద్దరన్న ఆశయాలను. Thank you అందరికీ, జై భీమ్.
చెప్పమని అదే మాట చెప్పండి. ఇప్పుడు మనం ధైర్యంగా చెప్పకపోతే ఇంకా మనం, అందుకే మనం మాట్లాడకపోవడం వల్లనే, నేను ఉద్యమం చేసిన చెప్పుకోకపోవడం వల్లనే మనం ఇక్కడనే ఉన్నాం. ఆడు గుట్కాలు గుడంబాలు అమ్ముకున్నాడు పోయి ఎంపీలు ఎమ్మెల్యేలు అవుతున్నారు, రౌడీలు అయి మన బతుకులు ఇట్లా ఉన్నాయి.
తమ్ముడేమో నరేష్.
మీ పేరు మీ పరిచయం చేసుకోండి,
పరిచయం చేసుకోండి.
కోదండరామన్న కూడా మా కీసర్లో కూడా మీటింగ్ పెట్టినాము, అందులో కూడా ఉన్నాం. మౌలాలి మన రైల్వే ట్రాక్ మీద కేసులు అయినాయి. అవి నాగనరసింహారెడ్డి అన్న మాట్లాడితే కేసులు కాలేదు, వీడియోలు ఉన్నా కానీ కేసు లేదు. అందులో నాకు పాటలు పాడే వల్ల ఇప్పుడు ఉన్నది కదా సాగర్ అన్న, నా పేరు వచ్చి కూడా మళ్ళీ కట్ అయింది. నాకు ఫోన్ చేస్తే నేను వద్దన్న. అప్పుడు ఎందుకు వద్దనంటే అసలు రాలేదన్న. అసలైన కమిటీ వేస్తే మేము ఆయన ఇస్తే తీసుకుంటామని నేను వ్యతిరేకించిన. ఆ సాగర్ నాకు రాలేదు, వచ్చినా కూడా నేను కూడా వద్దాను. గదరన్న వస్తుండొచ్చు, లేకపోతే ఇంకా ఉండే కదా పాటలు విమలక్క వాళ్ళంతా టచ్ ఉండే వాళ్ళు వస్తారేమో కూడా రాలేదు. లోపల నడుస్తుంది. ఇలా 500 మంది వెనక పోయారు, 500 మంది ముందుకు వచ్చారు. అది వెళ్తున్న వాళ్ళకి అప్పుడు మాకు వాళ్ళకి గొడవ.
తెలంగాణ శౌర్యపుత్రులారా, ఇకనైనా రండి, ఇకనైనా రండి వేదామిప్పుడు, ఇకనైనా కళ్ళు తెరిచి రండి వేదామిప్పుడు, ఇకనైనా రండి, ఇకనైనా రండి, ఇకనైనా రండి తెరిచి రండి. తెలంగాణ అవతరణ, తెలంగాణ రాష్ట్ర అవతరణానికి తొలి అడుగు, తెలంగాణ రాష్ట్ర అవతరణానికి తొలి అడుగు. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. వీర తెలంగాణ ఇది పోరు తెలంగాణ, వీర తెలంగాణ ఇది పోరు తెలంగాణ, పోరు తెలంగాణ ఇది వేరు తెలంగాణ, పోరు తెలంగాణ ఇది వేరు తెలంగాణ. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. పోరు తెలంగాణ ఇది వేరు తెలంగాణ, పోరు తెలంగాణ పసిగుడ్డుల నమ్మే ఈ దుస్థితి కారణమెవ్వడు? పసిగుడ్డుల నమ్మే ఈ దుస్థితి కారణమెవ్వడు? మగ్గం ఉరి పగ్గమైన ఈ స్థితి కారణమెవ్వడు? మగ్గం ఉరి పగ్గమైన ఈ దుస్థితి కారణమెవడు? ఇకనైనా కళ్ళు తెరిచి రండి వేద్దామిప్పుడు. తెలంగాణ అవతరణ, తెలంగాణ రాష్ట్ర అవతరణానికి తొలి అడుగు.